మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మరొక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారి గురించి సైతాను చెలరేగిపోతూ అనేక మంది దుర్బోధకుల చేత రకరకాలుగా మాట్లాడిస్తున్నప్పుడు మనము చూస్తూ ఊరకుండలేక అనేక మంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నా వంతుగా నేను కూడా మరి ఆ చూస్తూ ఊరుకోలేకే నేను ఈ విధంగా మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే క్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వాన్ని, దేవత్వాన్ని కించపరుస్తూ, హీనపరుస్తూ, అవమానపరుస్తూ, నానా రకాలుగా మాట్లాడుతూ, అసభ్య పదజాలను ఉపయోగిస్తూ, అవమానిస్తూ, మరలా మేము ఏమి అనలేదంటూ ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు అనేక మంది మన మధ్యలో ఉన్నారు. ఎప్పుడు సంఘంలో పడిన దొంగలు వేరు, అబద్ధ బోధకులు వేరు. అందుచేత మళ్ళీ ఈ రోజుని కాస్తంత వాక్యానుసారంగా కొద్దిగా వివరించి చెప్పడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. దయతోటి కొద్దిగా ఎక్కువైనా మన్నించి క్షమించండి. నేను ఎంతో కష్టపడి ఈరోజు ప్రిపేర్ అయ్యి రావడం జరిగింది. ఇది చెప్పాలని ఆశ, ఎందుకంటే వారు చెప్పేది ఎంతవరకు కరెక్టో, అది ఎంతవరకు నిజమో నిగ్గు తేల్చాలి. నేను ఎప్పుడు చాలా ఆశ, నాకు ప్రభు మీద చాలా ఆసక్తి. యేసు ప్రభు వారు ఎక్కడ, మన యొక్క బ్రతుకులు ఎక్కడ, మనకేముంది? అటువంటి ఆయన మీద వీరి ఇన్ని రకాల నిందలు వేస్తూ మేమే పరిశుద్ధులము, మేమే భక్తులు, మేమే పరలోకం పోతాం, మీరు అంతా ఉండిపోతారు అన్నట్లుగా వారు మాట్లాడుతూ ఉంటే ఆగేది లేదు. ఇక ఆగేది ఆగలేకే ఇక నేను ముందుకు వచ్చాను. ఇక ప్రారంభిస్తున్నాను. సావధానంగా వినండి, నిదానంగా చెప్తాను. ప్రధానంగా నేను ఈరోజు కాస్తంత ఆర్డర్లో చెప్తాను, కొన్ని విషయాలు శ్రద్ధగా వినాలని కోరుతున్నాను. దయతో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. దేవుని గురించి ముందు ఒక మాట చెప్తాను. ఇప్పుడు దేవుడు సృష్టిని సృష్టింపక ముందు తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఉన్నారు. వారి మధ్యలో ఏకత్వం ఉంది, వారి మధ్యలో ప్రేమ ఉంది, వారికి విధేయత ఉంది, అన్నీ ఉన్నాయి. అవన్నీ మనకి జాగ్రత్తగా చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. నేను ట్రినిటీ అంటే త్రిత్వం గురించి రేపు చెప్తాను, ప్రిపేర్ అయ్యాను ఆల్రెడీ. అప్పుడు అవన్నీ తర్వాత చెప్తాను. ఈరోజు ప్రధాన విషయాలు చెప్తాను దీనికి సంబంధించి. దేవుడు సృష్టికి ముందు ఈ ముగ్గురు కలిపి ఉన్నారు, వారి మధ్య ప్రేమ ఉంది, అన్నీ మనం చెప్పాను కదా. అయితే వినండి, దేవుడు గాడ్ is love అంటాం, అంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. గాడ్ is light, దేవుడు వెలుగై ఉన్నాడు. గాడ్ is wisdom కూడా ఉంది, జ్ఞానం. అంటే సృష్టికి ముందే ఉనికిలో ఉన్నది ప్రేమ. జాగ్రత్తగా ఉండాలి, ఈ పదాలు చాలా ముఖ్యం. ప్రేమ, వెలుగు, జ్ఞానం, ఇవి సృష్టికి ముందే ఉన్నాయి. ఎందుకు మరి ఆ మూడే ప్రధానంగా దేవునితో ఉన్నాయి.
అవి సృష్టించబడలేదు, అవి నిత్యమైనవి. గుర్తుపెట్టుకోలే విషయం, జాగ్రత్తగా వినండి. ఇది అది ఫిలసాఫికల్గా ఉంటుంది. అవి సృష్టించబడలేదు, అవి ముందు నుంచి ఉన్నాయి, అనాది నుంచి ఉన్నాయి, దేవునితోటే ఉన్నాయి. ఇది మైండ్లో పెట్టుకోండి కొద్ది విషయాలు. ప్రేమ, వెలుగు, జ్ఞానం ఇవన్నీ కూడా ఉనికిలో ఉన్నవి. ఇవి ఎప్పుడు సృష్టికి ముందే ఉనికిలో ఉన్నవి, ఇవి నిత్యమైనవి. ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ అబద్ధ బోధకులు ప్రధానంగా బిఓయుఐ వీరు ఇక మా అంతటా మా అంతక మాకు మించిన వారు లేరు, మేము చెప్పేది సర్వసత్యం. ఆ సర్వసత్యం అనే పదానికి అర్థం తెలియదు వీళ్ళకి. ఇవన్నీ నా బుక్లో రాశాను, ఏసీ అంతిమ సత్యంలో. మా మా మిమ్మల్ని మించిన జ్ఞానులు లేరు అని రకరకాలుగా మాట్లాడుతూ వీళ్ళు ఏదో ఏదో దెయ్యాలు అంటారు కదా బోధించినట్టుగా, అలా రకరకాల ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరి దగ్గర వీళ్ళు నేర్చుకుంటారా అంటే నేర్చుకోరు. వీళ్ళు నేర్చుకోరు. తాను చెడింది ఏది మరో దాన్ని చెడిపింది అది అంటారు చూసారా. అలాగా వీళ్ళు చెడింది కాక సంఘాలని అనేక ప్రజల్ని చెరుపుతున్నారు. ఇది భరించలేక మేము తట్టుకోలేక సంఘం నాశనం అవుతుందని మేము మా వంతు ప్రయత్నము భాగంగా నా మట్టుకు నేను ఈ ముందు ఈ విధంగా ముందుకు రావడం జరిగింది. ఏమని చెప్తున్నారంటే వీళ్ళు సృష్టి గురించి చెప్తూ యేసు ప్రభువారు క్రియేట్ చేయ కొద్ది ముందుకి మళ్ళీ మొన్నటిదే మళ్ళీ చెప్తాను మీకు. క్రియేట్ చేయబడ్డాడు, ఆయన తండ్రికి సొంత కుమారుడు, తండ్రికి పుట్టాడు, సృజించబడ్డాడు, క్రియేట్ చేయబడ్డాడు అని చెప్తారు. చెప్పి ఆయన దేవునితో సమానుడు కాదు, దేవుడి కంటే గొప్పవాడు కాదు, దేవుడి కంటే శక్తిమంతుడు కాదు, దేనిలోనూ కూడా దే తండ్రిని దేవునితో సమానుడు కాదు, కానే కాడు. కానీ మేము యేసుక్రీస్తుని గౌరవిస్తాము, ఆరాధిస్తాము, పూజిస్తాము, ఘనపరుస్తాము, మేమే ప్రపంచం చాటుతున్నాము అని మొదలు మొదలెట్టారు. మేము అన్నయ్య అంటాము, నిత్యుడు అంటాము, దేవుడు అంటామంటారు. ఎందుకంటారా మీరు? దేవుడు అంటారా? దేవుడిని ఎలాగంటారు? ఆధారం చూపించాలి కదా. ఆ సంగతి ఈరోజు తేల్చబోతున్నాను. మీరు ఆధారం చూపించాలి కదా. చూపించలేకుండా సోదేందుకు చెప్తున్నారు మీరు? చూపించాలి కదా, చూపించాలి ఆధారం. ఒక ఆయన అంటాడు, ఆ సృజించబడిన వాడు దేవుడు కాదని బైబిల్లో ఎక్కడ రాసి ఉందా అని లాజరస్ ప్రసన్నబాబు గారు అన్నారు. ఆ తర్వాత మరొక ఆయన చెప్పారు అని అంటాడు, సృజించబడిన వాడు దేవుడు కాదని బైబిల్ ఎక్కడ రాసి ఉందా అన్నాడు ఆయన.
అంటే అర్థమేంటి వీళ్ళ ఉద్దేశంలో? వీళ్ళకి దేవుడు అంటే తెలీదు. మరి దేవుడు అంటే ఎలా ఉండాలి? దేవుడు అంటే ఎవరు దేవుడు అంటాము? అది సంగతులు తెలియాలి కదా. తెలియకుండా నోటికి వచ్చినట్టు నోటికి ఏది వస్తుంది అది వాగడమేనా వీళ్ళ పని? మీరు దేవుడు అంటామంటే దేవుడు ఎందుకు అంటావు నువ్వు దేవుడు అని? ఆయన ఏముందని అంటాను? యేసు ప్రభువు ఏముందని అంటారు మీరు దేవుడు అని? ఓకే, మరి తండ్రి అని దేవుడు అని దేవుడు అంటారా మీరు? అంటారా? అంటారు. ఎందుకంటారు మీరు? దాని సమాధానం చెప్పండి నాకు. ఎందుకంటారు? దాని ఆయన ఆధారం ఎక్కడ చెప్పాడా? ఒక చోట ఏముంది? నేను సర్వశక్తి గల దేవుడను అన్నాడు, అంతేనా? యేసు ప్రభు వారు మాటలు చెప్పలేదు, కానీ ఏం చేశాడు? ఆ సర్వశక్తిని అంతటిని చూపించాడు. ఎవరెక్కువ? ఎవరెక్కువ? ఆయన నేను సర్వశక్తి గల దేవుడిని చెప్పుకున్నాడు తండ్రి అని దేవుడు. యేసు ప్రభు అలా మాటలు చెప్పలేదు, కానీ ఏం చేశాడు? ఆ సర్వశక్తి ఏంటో చూపించాడు. మరేంటి రెండు సమానం కాదా? ఇప్పుడు వినండి, వీళ్ళు చేసే పని ఏంటంటే వీళ్ళదంతా సైతాన్ బోధ. వీళ్ళకి సగ జ్ఞానమే తెలుసు, వీళ్ళకి మిగతా తెలీదు. ఎందుకు? ఉదాహరణ చెప్తాను. యేసు ప్రభువారిని నలభై దినాలు అరణ్యములు శోధించినప్పుడు సైతాను వాక్యాన్ని ప్రయోగించాడు యేసు ప్రభువారి మీద. సైతాను వాక్యం తెలుసు, కానీ సంపూర్తిగా తెలియదు. ఎందుకంటే సైతాను సగం జ్ఞాని. ఎందుకట? వాడి పూర్తి జ్ఞానం రాకుండానే దేవుని మీద తిరగబడ్డాడట, పూర్తిగా ఇవ్వకుండానే. ఈ మాటని అంటే బైబిల్లో అలా లేదు, కానీ డాంటే చెప్తాడు, ఎందులోనూ డివైన్ కామెడీలో చెప్తాడు. జాన్ మిల్టన్ అయితే the Paradise Lost, the Paradise Regained అన్నది కదా, వీటిలో చెప్పాడు. సగం అంటే దేవుడు ఇంకా అతను పూర్తి జ్ఞానం ఇవ్వకుండానే దేవుని మీద దేవుని మీద తిరగబడ్డాడు. మరి అలాగైతే సైతాన్ తిరగబడ్డాడు సగం జ్ఞానంతో. ఈనాటి ఈ బీఓయుఐ, మోర్మన్స్, యెహోవా సాక్షులు సాక్షులు ఈ బ్యాచ్ అందరూ కూడా సగం జ్ఞానంతో వీళ్ళు సంఘం మీద పడుతున్నారు. మాంత్రవాళ్ళు ఎవరు ఎప్పుడైనా సరే నిండుకుండా తొణకదు, సగం కుండా తొణికేసలాడుతున్నాడు ముందుకి పైకి పైకి కిందికి, నిండుకుండా తొణకదు కదా. వీళ్ళు సగమే ఉంది వీళ్ళ దగ్గర, కాబట్టి మేమే అని పదే పదే మాట్లాడతారు. ఎందుకంటే ఇప్పుడు వాక్యం చూపిస్తాను చూడండి. సాతాను యేసు ప్రభువుని శోధిస్తూ అంటాడు, కీర్తన తొంభై ఒకటి పదకొండు పన్నెండు వచనాలు వాడాడు. నువ్వు ఇక్కడి నుంచి కింద ఇక్కడి నుంచి కిందకు దూకేయి అని చెప్పి దూకేస్తే వాళ్ళని నీ దేవ దో దేవదూతలకు ఆజ్ఞాపిస్తాడు, నిన్ను ప నిన్ను పడిపోకుండా కాపాడతాడు అని ఆ మాటను ప్రయోగించాడు సాతాను.
అది ఎక్కడుంది? కీర్తన తొంభై ఒకటి పదకొండు పన్నెండులో. కానీ అక్కడ సైతాను ఒక తప్పు చేశాడు. ఏమిటంటే నీ మార్గములు అన్నిటిలో అనే పదాన్ని వదిలేశాడు. ఎందుకంటే ఆడికి తెలియదు, మర్చిపోయాడు. ఆడ సగ జ్ఞానం, ఆడ సగమే కదా నేర్చుకున్నాడు, వెంటనే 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 తిరగబడ్డాడు కదా. ఆ నీ మార్గములు అన్నిటిలో అనే పదాన్ని వదిలేసి ఇది ఉపయోగించాడట సైతాను. సైతాను సంపూర్ణ జ్ఞాని కాదు కదా, సగం జ్ఞాని. అందుకే అన్నాడు Alexander Pope, half knowledge is so dangerous అంటాడు. వీళ్ళందరూ ఈ బ్యాచ్కి వెళ్ళే వీళ్ళు, ఈ బీఓఏ బ్యాచ్ అందరూ కూడా ఈ బ్యాచే, సగం సగమే వచ్చేళ్ళకి పూర్తిగా రాదు. మరో ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు తండ్రి, ఇప్పుడు ఇప్పుడు దేవుడు సార్వభౌముడు అని చెప్పాం, సంతోషం. మరి దాని యొక్క మంచితనం కూడా ఉంది కదా. సార్వభౌముడు అని చెప్పి న్యాయాధిపతి, జడ్జు అస్తమానం శిక్షిస్తాడు, కొడతాడు, బాదుతాడు, అదొకటే చెప్తావా? మరి నేను మంచితనం చెప్పవా? బ్యాలెన్స్గా చెప్పాలి కదా. దేవుడికి అనేక గుణలక్షణాలు ఉన్నాయి. అందులో ఏదో ఒకదాన్ని పట్టుకుని దాన్నే పరిగణన పరిగణలోకి తీసుకుని ఆ ఒక్కదాని మీద సిద్ధాంతం తయారు చేసి చెప్తే ఎలాగుంటుంది? ఇప్పుడు ఇదే చేస్తున్నారు వీళ్ళు. యేసుప్రభు వారి యొక్క మానవ లక్షణాలు మాత్రమే తీసుకుని దైవ లక్షణాలని వదిలేసి చెప్పలేక, అరే సగ జ్ఞానం చేత చెప్పలేక ఇది పట్టుకు వేలాడుతూ ఉన్నారు. కేవలం మానవ లక్షణాలు చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి తెలియదు, వీళ్ళు అజ్ఞానులు, సగ జ్ఞానులు వీళ్ళు, వీళ్ళు పూర్తి జ్ఞానులు కాదు వీళ్ళు. కాబట్టి వీళ్ళ కోసం ఎవరు భయపడకండి. వీళ్ళ దగ్గర ఏ దమ్ము లేదు, వీళ్ళ దగ్గర ఏ సబ్జెక్ట్ లేదు, వీళ్ళకి అసలు నన్ను చెప్ప ఇలా అసంపూర్ణ, వీళ్ళకి ఏం తెలియదు అసలు. వీళ్ళకి ఒక్క మానవ లక్షణం చెప్పడం ఏమిటి? నీకు తెలియదని ఒప్పుకో, నాకు దైవ లక్షణం తెలియదు బాబు అంటే నేను కాస్తంత క్షమించి వదిలేస్తారు సంఘం. సగ జ్ఞానం సైతం ఎలాగైతే సగ జ్ఞానంతో అక్కడ ఆ రోజు అడిగాడో వాక్యాన్ని, వీళ్ళు కూడా సగ జ్ఞానమే పట్టు ఒక మొక్కే పట్టుకుంటారు, ఒక మొక్క వదిలేస్తారు. అలాగైతే చాలా ప్రమాదం జరుగుతుంది. మొన్న ఆర్టీఎఫ్లో ఎడ్వర్డ్ విలియమ్స్ గారు అదే మాట చెప్పారు. నాకు ఈ వాక్యానికి అర్థం చెప్పండి, అర్థం చెప్పండి అంటారు. మీరు చెప్పేస్తాము, చెప్పి బాగా చెప్పడం మాకు ఈజీ, చెప్పేయగలం. మళ్ళీ మీరు ఇంటికి వెళ్తారు, మళ్ళీ మీకు రెండో వాక్యాలు కనపడ దొరుకుతాయి, మళ్ళీ దానికి మళ్ళీ ఎక్కడ చెప్పం మేము. అందుకే మూలానికి రండి అని చెప్పాడు. మూలం అంటే ఇవన్నింటిని కలిపి ఒక డాక్టర్గా తయారు చేసి అప్పుడు మూలం చెప్పేసినప్పుడు మిగతా అంత ఈజీ అయిపోతుంది. నీకు ఏ ప్లస్ బి హోల్స్కి సూత్రం బాగా తెలిసిపోతే దాని మీద వచ్చిన లెక్కలు ఏదైనా చేయగలవు, అంతే కదా. అది రాకుండా నువ్వు ఎన్ని ఇస్తే ఉపయోగం ఏముంది, ఎన్ని ఇస్తే ఉపయోగం ఏముంది? ఇదే పరిస్థితి. ఈ సగ జ్ఞానంతో చాలా ప్రాబ్లం. నిన్ను గూర్చి అని చెప్పేసిన తర్వాత నీ మార్గములు అన్నిటిలోని పదాన్ని సైతాన్ని వదిలేశాడట. అంటే వాడికి తెలియదు. అంటే వీళ్ళందరూ సైతాన్ని బోధకులే, వాడికి ఎలాగైతే తెలియదో పూర్తిగా ఈ బీఓయుఐ బ్యాచ్ వాళ్ళందరికీ కూడా వీళ్ళకి పూర్తిగా ఏదీ తెలియదు, సగమే తెలుసు. కాబట్టి యేసు ప్రభు యొక్క మానవ లక్షణాలు చెప్పి దైవ లక్షణాలు ప్రక్కన పెట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఒక ఆయన ఏమంటాడు, యేసు ప్రభు వారు, ఇప్పుడు వస్తున్నాను, యేసు ప్రభు వారు సమస్త సృష్టి ఆయనే చేశాడు. ప్రకటన మూడు పద్నాలుగులో ఆమె వాడు ఉండి అక్కడ సృష్టికి ఆది ఉన్నాడని ఉంది, రైటే. యోహాను సువార్తలో ఒకటి అధ్యాయం ఒకటి నుంచి ఒకటి ఐదు వరకు అది అక్కడ చూపిస్తారు. హెబ్రీ ఒకటి ఒకటి నుంచి నాలుగు వరకు చూపించి ఆ అన్నిటికీ ఈయనే సృజించాడు, యేసు ప్రభు విశ్వానికి సృష్టికర్త అని చెప్తారు. మళ్ళా ఇప్పుడు నా మాటలు వినండి. అయితే వీళ్ళు చెప్పింది ఎంతవరకు రైటు? ఆది కాండం ఒకటి ఒకటిలో ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఎవరు దేవుడు అని చెప్పాడా? వీళ్ళకి ఆ మాత్రం బుర్రలేదు. వీళ్ళకి మొదట్లోనే ఉన్నది గుర్తు వీళ్ళకి రాకపోతే వీళ్ళు ఎవరికి బోధిస్తారు వీళ్ళు? తర్వాత ఇంకోటి చెప్తాను చూడండి. యెషయా అరవై ఆరు ఇరవై రెండు ఏముందంటే, యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను సృజింపబోవు కొత్త ఆకాశము క్రొత్త భూమి లయం కాకుండానట్లు. అంటే నేను సృజించే బోవు అంటున్నాడు. ఎవరు? యెహోవా దేవుడే అంటున్నాడు ఇక్కడ. మరి అన్నీ యేసు ప్రభు వారు సృష్టించారంటారు వీళ్ళు? కలిగిన ఏది అని లేకుండా కలుగులే అన్నాడు అని యోహాను సువార్త అది చెప్తారు. ప్రకటన మూడు పద్నాలుగులో సృష్టికి ఆది అయిన వాడు అని మళ్ళీ ఈయన చెప్తారు. ఇలాగే యేసు ప్రభు వారి గురించి చెప్పి మరి ఇది చెప్పరే. ఆది అందు దేవుడు భూమి ఆకాశము సృజించెను. యెషయా అరవై రెండు అరవై ఆరు ఇరవై రెండులో యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను సృజింపబోవు కొత్త ఆకాశం క్రొత్త భూమి లయము కాకుండాట్లు అంటున్నాడు. అంటే ఎవరు సృజించారు ఇక్కడ? తండ్రిని దేవుడు కాదా? మరి ఇలా చెప్తే మీరు వీడు ఏటి పిచ్చి బోధ, ఏటి సగం బోధ? ఇంకా చెప్తాను. ఇవన్నీ చెప్పుకొచ్చి ఏం చెప్తారు వీళ్ళు? అసలు యేసు ప్రభు వారు యేసు ప్రభు వారు అసలు క్రియేట్ చేయబడ్డాడు. ఆయన ముందు ఉనికిలో లేడు, ముందు తండ్రి దేవుడే ఉన్నాడు. యేసు ప్రభు వారు జన్మనిచ్చాడు. ఈయన ఆయన కొడుకు, సొంత కొడుకు, ఆయన కన్నాడు అని రకరకాలుగా ఈ మహాపండితుడు లాజరస్ ప్రసన్న బాబు గారు తెగ తెగ చెప్పేస్తున్నాడు. కన్న కొడుకట ఆయన, క్రియేట్ చేయబడ్డాడట. మరి మళ్ళీ వీళ్ళు ఏమంటారు? యేసు ప్రభు వారికి ముందు పరలోకం లేదు. ఇది గొప్ప స్టేట్మెంట్ వీళ్ళది. యేసు ప్రభు వారికి ముందు పరలోకం లేదు. ఇంకో ఆయన ఉన్న ఎవరైనా సత్యవేద సాగర్ గారు, యేసు ప్రభు గారు పరలోకంలోనే పుట్టారు అంటాడు ఆయన. వీళ్ళేమో యేసు అసలు వీళ్ళేమంటారు? యేసు ప్రభు ముందు పరలోకమే లేదని ఒక ఆయన చెప్తున్నాడు. ఈ పండితులు ఏమంటారంటే యేసు ప్రభు గారు పరలోకంలోనే పుట్టారు. అరే లేని పరలోకములో యేసు ప్రభు పుడతామేట నాయన? ఇదేం బోధ ఇది? ఇది ఎక్కడ ఇది ఎవరు బుర్ర ఉంది అసలు? ఈ బోధకులు బుర్ర ఉంది అసలు? బుర్ర ఉండే మాట్లాడుతున్నారు వీళ్ళు. ఈ పరలోకంలోనే పుట్టాడు అన్నాడు ఈయన. ఈయన ఏమన్నాడు? క్రీస్తు ముందు పరలోకమే లేదంటాడు ఈయన. ఆ పరలోకాన్ని క్రీస్తు సృజించాడు ఈయన.
క్షమించండి, పరలోకాన్ని అంటే క్రీస్తు క్రియేట్ చేశాడట. మరి ఇది ఎవరు చేశారు? సరే ఒప్పుకుంటాను. ఇది పరలోకం ఎక్కడుంది చెప్పండి మీరు. పరలోకాన్ని క్రీస్తు అంటున్నారు కదా, పరలోకం ఎక్కడుందని చెప్పండి, చెప్పగలరా? బైబిల్లో దానికి రెఫరెన్స్ లేదు. అలాగే అదొక ప్లేసే ఉంది, కానీ ఎక్కడుందో మనకు తెలియదు. పరలోకమందున మా తండ్రి, పరలోక ప్రార్థన, పరలోక దేవా అంటాడు ఎలియాజరు. అంటే అర్థమేంటి? మన తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉన్నాడు అని అర్థం. అంటే తండ్రి ఎక్కడ ఉంటే అదే పరలోకం. తండ్రి నిత్యుడు, తండ్రి నిత్యుడే కదా. తండ్రి అంటే నిత్యుడు కాబట్టి మరి తండ్రి పరలోకంలో ఉన్నాడు కాబట్టి పరలోకం కూడా నిత్యమైందే కదా, పరలోకం కూడా నిత్యమైందే కదా. మరి పరలోకం నిత్యమైనదైతే యేసుప్రభువారు మధ్యలో వచ్చి పరలోకాన్ని సృష్టించి దేవునికి గిఫ్ట్ ఇచ్చి నాయన నువ్వు ఇంట్లో ఉండు అన్నాడా? పిచ్చి బోధలు కాకపోతే ఏం బోధలు ఇవి? క్రీస్తుకి ముందు పరలోకం లేదా? మరి క్రీస్తు ముందు పరలోకం లేనప్పుడు మరి అంతవరకు తండ్రి అయిన దేవుడు ఏ లోకంలో ఉన్నాడు బాబు? మీ ఇంట్లో ఉన్నాడేటి? ఏం బోధ మీకు ఇది? తెలియకపోతే ఊరుకోవాలి. ఒక ఆయన అంటాడు, మీరు ఒక ఆయన నాకు కామెంట్ పెట్టాడు, మీరు అక్షరం చూస్తున్నారు, అక్షరం భావాన్ని చూడండి అంటున్నాడు. నాకు కామెంట్ పెట్టాడు. ఈ మాట ఎక్కువగా ఈ ప్రసన్న బాబు గారు వాడుతూ ఉన్నారు, భావాన్ని చూడాలట. ఆ సంగతి తెలుస్తున్నప్పుడు సిద్ధంగా ఉండండి. అదే ఉంది ఇక్కడ. ఒక ఆయన ఏకంగా బూతులు పెట్టాడు నాకు కామెంట్లో. అంటే బీఓయుఐ మహాపండితులు భగ్ వారి యొక్క విశ్వాసాలు ఎంత జ్ఞానం బోధిస్తున్నారో అర్థమైంది నాకు. ఒక ఆయన మొన్న బీబు గారు ఇది బిచ్చగాళ్ళ యూనివర్సిటీ అన్నాడు. నాకు అనిపించింది ఇది బూతుగాళ్ళ యూనివర్సిటీ ఏమో అనిపించింది నాకు. సరే చూడండి, సృష్టి చేసింది తండ్రిని దేవుడు, గుర్తుపెట్టుకోవాలి. యేసుప్రభువారు సృష్టికి సృష్టిలోనే ఆయన తండ్రితో పాటే ఉన్నాడు, కానీ ఆయన ఎవరు క్రియేట్ చేయలేదు. ఇది ఏమంటారంటే ఇప్పుడు మరి క్రియేట్ చేయబడితే అంటే సృష్టించబడితే దేవుడు కాదని బైబిల్లో ఎక్కడ రాసి ఉంది అనేది ఇప్పుడు తేలుస్తాను. మరి యెహోవా దేవుడని నీకెలా తెలుసు? నీకెవరు చెప్పారు? ఏం ఆధారంగా చెప్పగలను? నేను అంటాను అసలు యెహోవా దేవుడే కాదు అంటాను నేను. అప్పుడు నువ్వేమంటావు? ఆధారం చెప్పగలవా? ఆధారం చూపించగలవా? మీకు రాదు, నేనే చెప్తా. నిర్గమ మూడు పద్నాలుగులో నేను ఉన్నవాడను అన్నాడు. అదే కింద లైన్లో ఉండుననువాడు అన్నాడు. అంటే అర్థమేంటి? ఉన్నవాడు అంటే ఎవరు? జీవము కలిగి ఉన్నవాడు. ఉండుననువాడు అంటే ఉనికిని కలిగి ఉన్నవాడు. దేవుడు ఉనికిని కలిగి ఉన్నాడు. ఆ ఉనికి అనేది స్వయంభవత్వం, అది తనకు తానుగా ఉన్నవాడు. ఆయన ఎవరి మీద ఆధారపడడు, ఆయనను ఎవరూ సృష్టించలేదు. అది ఉండునను వాడు అంటే అర్థం. ఉండునను వాడు, నేను ఉన్నవాడు అన్నాడు తండ్రి అయిన దేవుడు. అది ఆయనకి ఆధారం.
నేను ఉన్నవాడు అన్నాడు, ఉండునను వాడు. ఆయనకు ఆధారం అదే. దేవుడు అంటే అలాగుండాలి. అంటే స్వయంభవుడిగా, స్వయం యాసిటీ అంటారు లాటిన్ వర్డ్ వచ్చిన, అంటే స్వయం నుండి వచ్చింది యాసిటీ అనేది. తనకు తానుగా ఉన్నవాడు. ఆయన ఎవరు క్రియేట్ చేయలేదు, ఆయనకి ఎవరు ఆధారం అవసరం లేదు, తను తానుగా ఉండగలడు, ఉన్నాడు ఆయన. నేను ఉన్నవాడను, ఉండునను వాడు, ఉండునదేదో అదే జీవం అని మనం చెప్పాను మీకు. ఏసే అంతిమ సత్యం అనే పుస్తకంలో ఉంది, నేను రాశాను, మార్కెట్లో ఉంది, కొనుక్కోండి, చదువుకోండి, మీకు జ్ఞానం కాస్త వస్తుంది. ఆయనకి ఆధారం అది. నేను ఉన్నవాడను, ఉండునను వాడను. అప్పుడు చెప్పవచ్చు దేవుడిని. అప్పుడు నేను సర్వశక్తి గల దేవుడు, అది అది ఓకే. ఆ తర్వాత దానికంటే ముందు ఇది ఉండాలి, ఉనికి కలిగి ఉండాలి. స్వయంభవత్వం ఉంటేనే దేవుడు అంటాం. ఈ స్వయంభవత్వం లేకుండా దేవుడు ఎలాగంటాం? యెహోవా దేవునైనా మనం. ఆయన ఆయన ఉనికి ఉంది, ఉండునన్ను వాడు, ఉన్నవాడు అన్నాడు. కాబట్టి యెహోవా దేవుడు దేవుడే సగర్వంగా చెప్తున్నాం. మరి మీరేమంటున్నారు ఇప్పుడు? యేసు ప్రభు క్రియేట్ చేయబడ్డాడు. క్రియేట్ చేయబడ్డవాడికి అంతకుముందు ఉనికి లేదు కదా. ఉనికి లేదు అంటే దేవుడు ఎలాగ ఉండాలి? తనకు తానుగా ఉండాలి, ఎవరి చేత సృజించబడకూడదు, స్వయంగా తనకు తానుగా ఉండాలి, స్వయంభవత్వం ఉండాలి. మరి ఈ మూడు యేసు ప్రభువారు లేవు కదా మీరు చెప్పిన ప్రకారంగా. లేనప్పుడు మేము ఏ దేవుడు అంటామో, ఎందుకంటావే నువ్వు? బుద్ధి ఉందా నీకు అసలు? ఎవరా వ్యక్తి నువ్వు? ఎలా కనగలుగుతావు? నీకు ఆధారం లేకుండా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎలా కనగలుగుతావు నువ్వు? ఆయనకు ఆధారం ఏది నీకు? లే బైబిల్ ఎక్కడ రాసింది చెప్పండి అంటే మరి ఎక్కడే ఉంది. నిర్గమ మూడు పద్నాలుగులో ఉంది కదా, నిర్గమ మూడు పద్నాలుగులో ఉంది. అదేంటి? నేను ఉన్నవాడను, ఉండునాను వాడు ఉంది, ఆధారం అది. అలాగే యేసుప్రభు నువ్వు చూపించు, చూపించని చెప్పు. అంటే ఏంటి? క్రియేట్ చేయబడితే ముందు ఉనికి లేదు, మధ్యలో వచ్చారు ఉనికి. మధ్యలో ఉనికి ఉంటే అర్థమేంటి? అంటే ఆయన దేవుడు అన్నా అన అనలేము కదా, అన అనడానికి అవకాశం ఏది? అవకాశం లేదు. ఆయన దేవుడు అనలేము మనం, ఇది గుర్తుపెట్టుకోండి. కానీ యేసు ప్రభువారు తండ్రి అయిన దేవుడితో సమానుడు. యోహాను సువార్త పద్నాలుగు పంతొమ్మిదిలో ఉంది, నేను జీవించుచున్నాను గనుక అన్నాడు. మీకు ఎవరు నెల రోజులు దొరుకుతున్నా మీ బీఓఏ బ్యాచ్ ఎవడని చెప్పండి బాబు అని, ఎవడు ముందు రాలేకపోతుంది, బెదిరిపోయారో భయపడిపోతున్నారు, అర్థం కావట్లే. నేను జీవించుచున్నాను కనుక మీరు జీవించరు. ఇంగ్లీష్ బైబిల్లో I live అని ఉంది, మిగతా మీరు వర్షన్ల బోర్డు ఉన్నాయి. నేను జీవించుచున్నాను అని అర్థమేంటి? అది సింపుల్ ప్రజెంట్లో ఉంది. నిత్య జీవితంలో జరిగే సెంటెన్స్ వాడతామే చెప్పడానికి అలా ఉంది అది. అంటే నేను జీవించుతున్నాను అంటే అర్థమేంటి? ఎలా చెప్పగలడైనా? ఉనికి లేనోడు ఆ మాట చెప్పలేడే, అంటే క్రియేట్ చేయబడినాడు ఆ మాట చెప్పలేడే, మరి ఎలా చెప్పగలుగుతున్నాడు? అంత మాత్రమే కాదు, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. మీకు ఏమాత్రము మీరు నిజంగా పండితులైతే, స్కాలర్స్ అయితే ఈ రెండు పదాలకు అర్థాలు చెప్పండి. నెల రోజులు మాట్లాడుతున్నాను, ఎవడు ముందు రాలేకపోతున్నారు. అయ్యో మీరన్నా విని మీ వాళ్ళకి చెప్పండి, మీ భ మీ పండితులు చెప్పండి, పలానా వ్యక్తులు అంటున్నారు రవిబాబు గారు అని చెప్పండి. నా పేరు రవిబాబు, నేను రాసిన పుస్తకం మార్కెట్లో ఉంది, ఏసే అంతిమ సత్యం, చూడండి, మీరు చెప్పండి మీకు ఏం అవసరమైతే.
మీరు చెప్పండి, వాడు అర్థాలు చెప్పండి. నేనే సత్యం, నేనే జీవం అంటే చెప్పండి. ఒక ఆయన అంటాడు, దేవుడు సారీ సామెతలు ఇరవై ఎనిమిది అధ్యాయం తీసుకుని ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి వరకు ఉంది. అందులో ఏముంటుందంటే ఫస్ట్ వినిపిస్తా. పూర్వకాలమందు తన సృష్ట్యారంభమున తన కార్యములలో ప్రథమమైన దానికి యెహోవా నన్ను కలుగజేసెను అని ఉంటుంది. ఇక అక్కడ మధ్యలో చదువుతున్నా, అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలంలో పూర్వము నేను నియమింపబడి తిని అంటాడు. ఆ తర్వాత నేను పుట్టి తిని నేను పుట్టి తిని తర్వాత నేను అక్కడ ఉంటిని ఉండి ఉంది. ఆ తర్వాత ముప్పైలో ఉంది, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచు నుంటిని, ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని అని చెప్పి. అమ్మ కొద్ది ఇక్కడ సీరియస్గా వినండి. ఒక ఆయన అంటాడు, చెప్పాను కదా, క్రీస్తుకు ముందు పరలోకం లేదు అంటాడు కదా. క్రీస్తు పుట్టాడు పరలోకంలో అంటాడు. పరలోకం లేదని ఏం ఒకటి చెప్తుంటే ఆ లేని పరలోకంలో మళ్ళీ పుట్టాడు అంటారు బుద్ధి లేని బోధకులు. సరే, ఇలా ఇది పట్టుకొచ్చి ఎవరికెట్టారు? ఇదిగో నేను పుట్టి తిని అన్నాడే అంటున్నాడు. బుద్ధి జ్ఞానం ఉందా? మీరు దేన్ని కంపేర్ చేస్తున్నారు? ఇదే ఇరవై రెండు ఇదే ఎనిమిది సామెతలు ఫస్ట్ ఏముంది? జ్ఞానము ఘోషించుచున్నది. ఆ జ్ఞానాన్ని పట్టుకొచ్చి వీళ్ళు వీళ్ళకి మిగతా అర్థం కాదు. అక్కడ సర్వనామాలు ఇటువంటి వాళ్ళకి ఇంకేమీ లేవు. ఎక్కడ ఏ మొక్క దొరికితే ఆ మొక్కటికి ఏలాడదమే. ఎందుకంటే డాక్టర్ని తెలీదు, ఎక్కడా నేర్చుకోరు. మరి ఎలాగుంటారు? ఇలాగే ఉంటారు. అక్కడ ఏముంటుంది దీని గురించి చెప్పాలంటే సింపుల్గా ఆ అందులో ఆ పది వచనాల్లో పదహారు సార్లు నేను, లేదంటే ఇంకేముందంటే అక్కడ పదహారు సార్లు అక్కడ ఏముంది చెప్పి చదువుతుంది చూడండి. నావి, నన్ను, నా అనే పదాలు ఉన్నాయి. పదహారు పది వచనాల్లో పదహారు సార్లు జ్ఞానం ఘోష. అక్కడ జ్ఞానం మాట్లాడుతుంది. సో ఇది రాజు సొలొమోను. సొలొమోను తండ్రిని దేవుని అడిగాడు కదా, ఇంత రాజ్యాన్ని ఇచ్చావు, ఎలా పాలించగలను ప్రభువా, నా జ్ఞానం ఇవ్వంటే ఇచ్చాడు కదా దేవుడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ జ్ఞానం అనేది తండ్రి అయిన దేవునికి కుమారుడుగా ఆయన అలంకార భాషలో రాశాడు దీన్ని. దీన్ని పట్టుకొచ్చి ఆ జ్ఞానం కడ పట్టుకొచ్చి పుట్టినంటే యేసుప్రభు వారు పుట్టాడు అంటున్నాడు ఇక్కడ. ఎవరు ఈ మహాపండితులు? యేసుప్రభు వారు పుట్టారా అంటే జ్ఞానం అనే చోట నిజంగా యేసుప్రభు వారు అనుకుంటే ఈ సామెత గ్రంథంలో ఉన్న అన్ని చోట్ల జ్ఞానం అనే పదం వస్తే అక్కడ యేసుప్రభు అనుకోలేక అలాగే ఎవడనుకుంటాడో మీలాంటి బుద్ధి లేని వాళ్ళే అనుకుంటారు.
అది ఒక ఆది సంభూతులుగా అంటే అర్థం ఏంటంటే ఒక చోట ఉంది అక్కడ, అది ప్రధానమైన వ్యక్తి అంటే హయ్యర్ ర్యాంక్లో ఉన్నాడని చెప్తున్నాడు, కానీ పుట్టాడని కాదు. దేవుడు పుట్టడం పెట్టి బుద్ధి లేని మాటలు కాకపోతేని మళ్ళీ మేము దేవుడు అంటాము అంటారు. క్రియేట్ చేయబడితే దేవుడు ఎలాగ అవుతాడు? అది తెలదు మీకు. క్రియేట్ చేయబడితే దేవుడు అవుతాడా? ఆ ఆ మాత్రం జ్ఞానం లేదు మీకు. మీరు గొప్పగా చెప్తారా? ఎక్కడ రాసింది బైబిల్లో? మరి నీకు మరి యెహోవా దేవుడు అని ఎక్కడ రాసినా చెప్పు నాకు. నువ్వు ఎలా చెప్పగలవు ఆయన దేవుడని? నువ్వు చెప్తే నమ్ముతాడు నేను. నేను దేన్ని బట్టి నమ్ముతాను? నేను ఉన్నవాడను, ఉండునను వాడను అన్నాడు. అలాగే యెషయా గ్రంథంలో కూడా ఉందన్నమాట, నేను ఉన్నాను అంటాడు. ఇప్పుడు అబ్రహాము కంటే నేను ముందు ఉన్నాను అన్నాడు యేసుప్రభు. ముందు ఉంటిని అనలేదు, అబ్రహాము కంటే నేను ముందు ఉన్నాను అంటే అర్థం ఏంటి? అది అదేంటి ప్రజెన్స్లో ఉంది, ప్రజెంట్ టెన్స్లో ఎప్పుడు ఉన్నాడే నిత్యం ఉన్నవాడని చెప్తున్నాడు ఇక్కడ. ఇది ఇది పట్టుకొచ్చి సామెత ఎనిమిది ఇరవై రెండు పట్టుకొచ్చి ఇక్కడ చెప్పేసి క్లోజ్ చేస్తామండి. ఇది ఇది వీళ్ళు చెప్పింది రైట్ రాంగ్ ఇక్కడ తెలిపోద్ది. నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటున్నాడు. అంటే అర్థం చూడండి ఇక్కడ, నేనంటే మన యేసుప్రభువారట. అంటే ఆయన అంట ఆయన యొద్ద అంటే తండ్రి యొద్ద ప్రధాన శిల్పిగా ఉన్నాడు. అంటే ఈ సృష్టి డిజైనింగ్లో శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన అంటే తండ్రి దగ్గర సన్నిధిని ఆనందిస్తున్నాను నేను అన్నాడు. రైటే, ఆయన అన్నట్టు ఒప్పుకుందాం. నెక్స్ట్ వచనం చూడండి, ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి మీరు జ్ఞానవంతులైతే, నేను చదివిన వచనం ఇక్కడ గమనించగలరు. పదకొండులో ఏముంది? నేను, నేనంటే ఇక్కడ యేసుప్రభువారట. నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పిని అంటే ఆయన అంటే తండ్రి దగ్గరట ప్రధాన శిల్పి, డిజైనర్ డిజైనర్గా ఉండి అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచునుంటిని. నేను ఆయన సన్నిధిని ఆనందిస్తూ ఉన్నాను, నేను అక్కడ ప్రధాన శిల్పిని నేనే చేశాను అని అన్నాడట అని ఇలా చెప్తున్నారు. వాక్యం ఇలాగుంది. సంతోషం అంటే నేను అన్నాడు కదా ఫస్ట్ పది ముప్పై వచనంలో అన్నాడు కదా, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పి అన్నాడు. తర్వాత ఆయన సన్నిధిని ఆనందిస్తా అన్నాడు. మరి ముప్పై ఒకటి వచనంలో ఏమన్నది ఇక్కడ? ఏమనాలి ఇప్పుడు? ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచునుంటిని. మళ్ళీ ఇక్కడ ఆయనేంటి? ఇప్పుడు నిజంగా యేసు ప్రభువారే కనుక పరలోకాన్ని సృజించి ఉంటే ఈ ముప్పై ఒకటి వచ్చిన స్టార్టింగ్ ఏమని ఉండాలి? నేను కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు అనాల. ఇప్పుడు ఇక్కడ ఆయన అంటే ఎవరు చెప్పండి? ఇక్కడ ఆయన అంటే ఎవరు? మరి నే ఇప్పుడు యేసు ప్రభువారే కనుక నిజంగా చేసుంటే నేను అనాలి కదా. మరి నేను ఏమన్నాడు ఇక్కడ? ఆయన అంటాడేటి?
ఆయన అంటే తండ్రి అయిన దేవుడే కదా. మరి వీళ్ళేమంటారు? బై యేసు ప్రభువారి కలుగజేశారు అంటాడు. మీరు సోది మాటలు చెప్పకూడదు, వాక్యం చూపించండి. ఆయన కలుగజేసిన పరలోకం అన్నాడు ఇక్కడ. అందుకని నేను కలుగజేసిన పరలోకం అనలే. ఇది అనవసరంగా దుర్బోధ చేయకండి. వాక్యము చెప్పడం చేత కాకపోతే నోరు మూసుకోండి, అంతేగాని తప్పుడు బాలు చేయకండి. యేసుప్రభు వారు పరలోకం అలా చేస్తే ఆయన ఎక్కడేముంది ఇక్కడ? ఆయన అంటే ఆయన అంటే తండ్రి ఏం దేవుడు, ఈయన ఎక్కడ అవుతాడు? ఈ రకమైన బోధలు చేస్తాను, దొంగ బోధలమ్మా, జాగ్రత్తగా ఉండండి. మరి కొన్ని ఏమైనా చూసి చెప్పేసి క్లోజ్ చేస్తాను, కొద్దిగా ఎక్కువైనట్టు ఉంది, దయతో క్షమించండి. మరి మా ఆశ బా ఉంది. ఆ యిర్మీయా గ్రంథంలో ఏముంటుందంటే పది పన్నెండులో బలము చేత భూమిని జ్ఞానం చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను. చూడండి, ఎవరు? జ్ఞా బలము చేత భూమిని, జ్ఞానం చేత ప్రపంచమును. ఇక్కడ ఇక్కడ జ్ఞానం అంటే ఏమని చెప్పుకోవచ్చు వాళ్ళు? యేసుప్రభు అట. కానీ ఇక్కడ ఏముంది? జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించిన దేవుడు. ఎక్కడ చెప్తున్నాడు ఇది? యిర్మీయా పది పన్నెండులో ఉంది. తన ప్రజ్ఞ చేత, ఇంట్లో ఇంటలెక్ట్ చేత ఆకాశమును విశాలపరిచిన అంటే దేవుడే, తండ్రి అని దేవుడే చేశాడు అన్ని. వీళ్ళేమంటారు? యేసు ప్రభు గారే చేశారు. ప్రకటన మూడు పద్నాలుగులో ఆమె వాడు అని చెప్పి సృష్టికి ఆదియో అన్నవాడు ఈయనే అని చెప్పి కూడా వస్తున్నారు వీళ్ళు. వీళ్ళు ఏది చెప్తే అది చెల్లిపోతుంది అనుకుంటున్నారు వీళ్ళు. ఈ బిఓయుఐ వీళ్ళందరూ కూడా చాలా తప్పు వాళ్ళు చెప్పి దొంగ బోధలు అవి. ఏమనుందో దేవుడు ఇక్కడ చెప్తున్నాడు కదా, బలము చేత భూమిని ఒకసారి ఏమవుతున్నది, బాహువు చేతన ఒకసారి ఉంటుంది, బలము చేతన ఒకసారి ఉంది. ఆయన చేశాడు. ఈయనంటారెడ్డి సృష్టి అంటే తండ్రి అనేది త్రియేక దేవుడు చేశాడు అంటే ఒప్పుకుంటాం. నేను రేపొద్దు మరలా వీడియో చేస్తాను, త్రిత్వం త్రిత్వం అంటే ట్రినిటీ మీద రేపొద్దున చెప్తున్నాను చెప్తాను అందరూ వినండి. చాలా సులువుగా.